నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through Veeraకి. ఈరోజు టాపిక్ పదవీ విరమణకు అంటే రిటైర్మెంట్, దాని తర్వాత కావలసిన ఆర్థిక వనరులు, ఆరోగ్య పరిరక్షణకు సంబంధించిన అంశాలు, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన తీసుకోవాల్సిన నిర్ణయాలు మరియు తెలుసుకోవాల్సిన విషయాలు. పదవీ విరమణ, రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రత, ఆరోగ్య పరిరక్షణపై ముందుగా ప్రణాళిక చేసుకోవడం చాలా అవసరం. దీనికోసం తీసుకోవాల్సిన ముఖ్యమైన నిర్ణయాలు, తీసుకోవాల్సిన విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలు మాట్లాడుకుందాం. ఒకటి, ఆర్థిక ప్రణాళికలు ఎంపిక మరియు అమలు. పెన్షన్ మరియు ఆ సమయానికి కావలసిన ఆదాయ వనరులకు ముందు నుంచి పెట్టుబడి పెట్టడం అవసరం. ప్రభుత్వ పెన్షన్ లేని వారు, రానివారు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ప్రైవేట్ పెన్షన్ ప్లాన్లు, ఈపీఎఫ్, ఈపీఎఫ్, అన్యునిటీ ప్లాన్స్ అంటే ఇన్సూరెన్స్ కంపెనీల్లో కట్టిన మొత్తానికి మనకి అన్యునిటీలో పెన్షన్ రూపంలో ఇస్తారు, వాటిని అన్యునిటీ ప్లాన్లు అంటారు. లాంటి పొదుపు పథకాలను ముందుగానే సమీక్షించుకోవాలి. వాటికి సంబంధించిన భవిష్యత్ అవసరాల నిమిత్తం ముందు నుంచే రెగ్యులర్గా వాటిలో కావలసిన మొత్తాన్ని పొదుపు చేయాలి. ఆ పొదుపు మొత్తాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ఈక్విటీ షేర్లు, mutual funds, real estate, rent ఇచ్చే లేక డివిడెంట్ ఇచ్చే స్టాక్స్ లాంటివి ఆదాయ వనరులు రూపొందించుకోవడం మంచిది. వీటి వల్ల అడిషనల్ ఆదాయం పెరుగుతుంది. ఖర్చుల యాజమాన్యం, నెలవారీ ఖర్చులు అదుపు చేసుకోవాలి. ముఖ్యంగా అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. అవసరమైన వాటిని ప్రాధాన్యత ఇవ్వాలి. రుణాలు ఉంటే వాటిని రిటైర్మెంట్కి ముందే తీర్చేయడం మంచిది. రిటైర్మెంట్ తర్వాత రుణరహితంగా ఉండడం, ఏ విధమైన పర్సనల్ గ్యారంటీస్ ఇవ్వకుండా ఉండడం మంచిది. అత్యవసర నిధి అంటే ఎమర్జెన్సీ ఫండ్. కనీసం ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల వరకు ఖర్చులకు సరిపడా నిధిని లిక్విడిటీ ఫండ్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంచుకోవడం అవసరం. రెండు, ఆరోగ్య పరిరక్షణ ప్రణాళిక ముందు నుంచే నడక మరియు తగినంత వ్యాయామం లేదా యోగా చేయడం, సరైన ఆరోగ్యవంతమైన జీవనశైలిని, ఆహారపు అలవాట్లను అలవాటు చేసుకోవడం ముఖ్యం. ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. రిటైర్మెంట్ ముందు లేక ఆ సమయంలో తీసుకుందాంలే అనుకుంటే మీకు ఉన్న లేదా వచ్చే ఆరోగ్య సమస్యల వల్ల పాలసీ రాకపోవచ్చు. వచ్చినా చాలా తక్కువ మొత్తంలో ఇవ్వచ్చు, ప్లస్ కొన్ని డిసీజెస్ని కవర్ చేయకపోవచ్చు, వెయిట్ పీరియడ్ ఉంటుంది. లేదా తక్కువ మొత్తంలో మీరు ఎక్కువ ప్రీమియంతో తీసుకోవాల్సి రావచ్చు. మీ కంపెనీ పాలసీ మీ రిటైర్మెంట్ తర్వాత ఆగిపోతుంది, గుర్తుంచుకోండి. అందుకే ముందు నుంచే ఇన్సూరెన్స్ పాలసీని తగినంత మొత్తంలో పెట్టుకుని రెగ్యులర్గా పెంచుకుంటూ వెళ్ళాలి. రిటైర్మెంట్ తర్వాత మెడికల్ ఖర్చులు అధికం అవుతాయి కాబట్టి సరైన హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలి. పెద్ద వయసులో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నందువలన ఫ్లాటర్ పాలసీతో పాటు క్రిటికల్ ఇల్నెస్ కవరేజ్ కూడా నలభై ఐదు సంవత్సరాల వయసు నుంచి తీసుకోవడం ఉత్తమం.
మీరు ఈ మెడికల్ ఇన్సూరెన్స్ని ఎప్పుడూ రెగ్యులర్గా రెన్యువల్ చేస్తూ ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. మెడికల్ ఎమర్జెన్సీ ప్లాన్: ఒక్కొక్కసారి వచ్చే ఆరోగ్య సమస్యలు చాలా పెద్ద మొత్తంలో ఖర్చులు అవుతాయి. ఇన్సూరెన్స్ కట్టిన మొత్తం సరిపోకపోవచ్చు. అలా వచ్చే హాస్పిటల్ ఖర్చులను తట్టుకునేందుకు మెడికల్ ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పాటు చేసుకోవాలి. దీనిని లిక్విడిటీ ఫండ్ రూపంలో మ్యూచువల్ ఫండ్స్లో కానీ లేదంటే కొంత మొత్తం ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ పెట్టుకుని ఉంచుకోండి. దానివలన మీకు ఎప్పుడు కావాల్సి వచ్చినా ఇమీడియట్గా వస్తుంది. అలానే ఇన్ఫ్లేషన్ తట్టుకుని రిటర్న్స్ ఇచ్చి మీ మొత్తాన్ని పెంచుతూ పోతుంది. ప్రభుత్వ ఆరోగ్య పథకాలు, ఉదాహరణకు ఆయుష్మాన్ భారత్, రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య పథకాల గురించి కూడా తెలుసుకుని నమోదు చేసుకోండి. మీకు కొన్ని బెనిఫిట్స్ దానివల్ల రావచ్చు, మీ ఖర్చులు కొన్ని తగ్గవచ్చు. ఆస్తి మరియు లీగల్ ప్లానింగ్, వీలునామా మరియు నామినేషన్. బ్యాంకు ఖాతాలు, ఆస్తులు, బీమా పాలసీలకు సరైన నామినేషన్ చేసి ల్యాండ్కి సంబంధించిన, ఈ గృహాలకు సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ సమీక్షించుకోవాలి. దానికి నామినేషన్ని మీ తర్వాత ఎవరికి చెందాలి అనేది కూడా రాసుకునే విధంగా చూడండి. మీ ఆస్తి పంపిణీ కోసం వీలునామా రాయడం, దాన్ని రిజిస్టర్ చేయడం మంచిది. ఆస్తి కొంత మీ పేరుపై ఉంచుకోండి. అది రెగ్యులర్గా ఆదాయం వచ్చే ఆస్తి మీ పేరు మీద ఉంచుకోండి. అది మీ తదనంతరం మాత్రమే మీ వాళ్ళకి చెందే విధంగా వీలునామా రాయండి. మీ జీవిత భాగస్వామికి మీకన్నా వయసులో ఎక్కువ తేడా ఉంటే వారి భవిష్యత్తు దృష్ట్యా మీ తరువాత వారు ఇంకా బతికే అవకాశం ఉంటుంది. వారి జీవిత అవసరాలకు సరిపడే కనీసం ఎనభై ఐదు నుంచి తొంభై సంవత్సరాల వయసు వచ్చే వరకు వారి జీవితానికి సరిపడా రాబడి వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి. మానసిక మరియు సామాజిక సేవ జీవితంలో భాగస్వామ్యంగా ఉండాలి. ఉద్యోగం లేకపోవడం వల్ల కలిగే ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఉపయోగపడతాయి. మీ ఏ రంగానికి సంబంధించి అనుభవం కలిగి ఉంటే ఆ రంగంలో మీరు మీ అనుభవాలను పంచుకోవచ్చు మరియు ఇతర ఈ తరంలో అవసరమైన వారికి నేర్పించండి. అలాగే సంవత్సరంలో ఒక్కసారి ఫుల్ బాడీ చెకప్ చేయించుకోండి. మీ ఆర్థిక మరియు ఆరోగ్య పరిస్థితులు బట్టి కనీసం రెండు లేక మూడు సార్లు వినోద విహార మరియు తీర్థయాత్రలకు వెళ్ళండి. మీరు ఉండే కాలనీ, మీ ఏజ్ గ్రూప్లో మీ భాగస్వాములు కావాలి. అందులోని లైక్ మైండెడ్ వారితో కలిసి మాట్లాడడం, వాకింగ్ చేయడం లేదా తీర్థయాత్రలకు, విహారయాత్రలకు వెళ్ళడం చేయవచ్చు. దీనివల్ల మీరు ఒంటరితనం ఫీల్ అయ్యే అవకాశం ఉండదు. రేపు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. కాబట్టి మీరు మీ భవిష్యత్తు కోసం, మీ వృద్ధాప్యం కోసం ముందుగానే జాగ్రత్త పడండి, జీవించండి, జీవితాన్ని ఆస్వాదించండి, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యం జీవించండి. ధన్యవాదాలు. మీ ఎంవీవీఎస్ రెడ్డి. నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. శుభరాత్రి.